Yes, super star Mahesh Babu ఈ పేరు వింటే ఆరడుగుల అందగాడు అందరికీ గుర్తొస్తాడు. టాలీవుడ్లోనే మోస్ట్ గ్లామరస్ హీరోగా పేరు తెచ్చుకున్నారు Mahesh Babu. నిజంగా ఆయనంత అందగాడు అసలు ఈ టాలీవుడ్లో ఎవరు లేరని అంటారు. బాలనటుడిగా 1979లో నీడా చిత్రంతో అరంగేట్రం చేశారు ఆయన. తర్వాత 1999లో దర్శకేంద్రుడు రాఘవేంద్రరావు దర్శకత్వంలో వచ్చిన రాజకుమారుడు సినిమాతో హీరోగా మారాడు. ఆ తొలి సినిమాతోనే నంది అవార్డు కూడా అందుకుని అందరి ప్రశంసలు అందుకున్నారు. సో 25 ఏళ్ల కెరీర్లో 28 సినిమాలు చేసిన Mahesh Babu ప్రస్తుతం దర్శకధీరుడు RAJAMOULI తో తన 29వ సినిమా చేస్తున్నారు. RAJAMOULI సినిమాతో సరికొత్త రికార్డులను సృష్టించేందుకు సిద్ధమవుతున్న Mahesh Babu పుట్టినరోజు ఇవాళ. సో ఓవరాల్గా అందరూ FANS అందరూ కూడా కేక్ కటింగ్ చేసి చాలా పెద్దగా సెలబ్రేట్ చేసుకున్నారు. ఈ ఒక్క ఇయర్ అని కాదండి, ఎవ్రీ ఇయర్ Mahesh Babu బర్త్డే అంటే అసలు వాళ్ళందరికీ ఒక పండుగ రోజు. ఒక మూవీ రిలీజ్ అయినా కూడా బర్త్డేని ఎలా సెలబ్రేట్ చేసుకుంటారో మూవీ రిలీజ్ కూడా అంతే విధంగా సెలబ్రేట్ చేసుకుంటారు. అంతేనా ఖాదర్ గారు?
అంతేనా?
ఆయన మూవీ రిలీజ్ అంటే కూడా అసలు ఆయన బర్త్డేని ఎలా సెలబ్రేట్ చేసుకుంటారో రిలీజ్ టైంలో కూడా అదే విధంగా సెలబ్రేషన్స్ ఉంటాయి కదా. ఏంటి అంత క్రేజ్ ఏంటి అసలు?
తప్పకుండా ఈరోజు చాలా సంతోషంగా ముందుగా మీ ఛానల్ ద్వారా happy birthday super star Mahesh Babu. అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా Superstar Mahesh Babu అభిమానులు ఈరోజు ఎక్కడెక్కడ సేవా కార్యక్రమాలు చేస్తున్నారు, కేక్ కటింగ్ చేశారు, వివిధ రక్తదానం, అన్నదానం చాలా కార్యక్రమాలు చేశారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున వాళ్ళకి ధన్యవాదాలు మా FANS తరఫున తెలియజేస్తున్నాం. ముందుగా
అసలు ఏంటి ఖాదర్ గారు ఆయనకున్న క్రేజ్ ఏంటి అసలు? రోజు రోజుకి ఆయనలో ఉన్న క్రేజ్ అలా పెరిగిపోతూ ఉంది.
మీరు నమ్మరు, ఇప్పుడే నేను విజువల్ కూడా తీసుకొచ్చాను. సుదర్శన్కి వెళ్ళాను మార్నింగ్ ఉదయం నుంచి. ఈరోజు ఎక్స్ రోడ్లో చూస్తే సుదర్శన్ 35 mm, అదేవిధంగా దేవి, సంధ్య 70 mm, 35 mm, అదేవిధంగా మళ్ళీ ఇక్కడ వస్తే తారకరామ, మళ్ళీ మరియు శాంతి. హైదరాబాద్లో దాదాపు మల్టీప్లెక్స్లో ఒక్కొక్క మల్టీప్లెక్స్లో ఏఎంబి లాంటి పీవీఆర్ ఇలా 11 ఆటలు 15 ఆటలని హౌస్ఫుల్ అండి, టోటల్గా హౌస్ఫుల్. చాలా మేమే ఆశ్చర్యంగా ఉంది అసలు ఈ క్రేజ్ చూస్తే. కొత్త సినిమాకు కూడా ఎక్స్ రోడ్లో ఇలాంటి క్రౌడ్, ఇలాంటి హడావుడి ఉండదు. ఉదయం నుంచే స్టార్ట్ అయింది పండుగ వాతావరణం. చాలా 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 హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు FANS అంతా. నేను సుదర్శన్కి వెళ్ళి వచ్చి కేక్ కూడా కట్ చేసి వచ్చినాం ఇప్పుడు అక్కడ. దాదాపు చూస్తే అందులో ఫ్యాన్స్లో హ్యాపీగా ఏంటంటే సినిమా మురారి ఎంత బ్లాక్ బాస్టర్ హీరో క్లాసిక్, మన లేడీస్ FANS మహిళలు కూడా చాలామంది ఉన్నారు థియేటర్లో.
అవును, బిగ్గెస్ట్ హిట్. దాని మీద చాలా ట్రోల్స్ కూడా వచ్చాయి కదా థియేటర్స్లో.
చాలా చాలా కిక్కిరిసిపోయింది. చాలా ఎంజాయ్ చేస్తున్నారు. సాంగ్స్ కానీ, ఆ పెళ్లి సీన్స్ కానీ, ఫైట్స్ కానీ ఇందాక చూసి వచ్చాను నేను, అక్కడి నుంచి ఇక్కడ వస్తున్నాను.
ఓకే,
మళ్ళీ సెకండ్ షో చూస్తాము. ఈరోజు దాదాపు హైదరాబాద్లో అభిమానులకు అతీతంగా, ఫ్యాన్స్కు అతీతంగా చాలామంది మురారి సినిమా చూస్తున్నారు. రీ రిలీజ్లోనే ఇది ఒక కొత్త రికార్డ్ అనుకుంటున్నాను నేను.
ఎస్.
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
అండ్ ఈరోజు ఆ మూవీ రిలీజ్ అవ్వడము, ఈరోజు ఆయన బర్త్డే అవ్వడము అన్నీ కలిసి వచ్చాయి ఇందులో.
కలిసి వచ్చాయి
ఓకే, FANS అందరి మీరు ఈ థియేటర్స్లో వెళ్ళి చూసామంటున్నారు కదా, ఎలా ఉందంటే ఫస్ట్ మురారి రిలీజ్ అప్పుడు ఎలా ఉందో రీ రిలీజ్ అప్పుడు కూడా అంతే కనిపిస్తుందా వాతావరణం?
తప్పకుండా. ఈ మధ్యన కంటెంట్ లేని సినిమాలు, చిన్న సినిమాలు వస్తే ఎక్స్ రోడ్లో కానీ, ఏ సెంటర్లో కానీ, A centre, B centre, C centre అనే కాకుండా జనాలు లేరు. అదేవిధంగా బుక్ my షోలో ట్రేడింగ్లో ఉండదు.
ఈ సినిమా ఏంటంటే చూస్తుంటే మనం గంట గంటకు 1000, 2000, 15,000 అలా పెంచుకుంటూ పోయి హైదరాబాద్లో ఒక రికార్డ్ క్రియేట్ చేసింది.
కనిపిస్తుంది.
ప్రపంచవ్యాప్తంగా కూడా ఎక్కడ షోస్ వేసినా కూడా ముందు ఊహించిన దానికన్నా థియేటర్లు పెరుగుకుంటూ వచ్చి సంఖ్య పెరిగింది. చాలా హ్యాపీగా ఈరోజు హైదరాబాద్లో కూడా ఆల్ థియేటర్స్ ఫుల్ ఉన్నాయి. ఎంత విచిత్రం ఉందంటే చాలామంది FANS మాకు ఫోన్ చేసి టికెట్లు అంటే దొరకని పరిస్థితి. అధికారులు, అనధికారులు, రాజకీయ నాయకులు మాకు కావాలి, మాకు కావాలి, మేము చూస్తామని రీ రిలీజ్కి కూడా సెకండ్ షో ఉదయం 7 గంటల ఆట నుంచే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
ఓ, రీ రిలీజ్కి కూడా.
అందరికీ ఈరోజు సినిమా చూసే వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా కృష్ణవంశీ గారికి, నిర్మాతలకు, ప్రతి ఒక్కరికి అంత మంచి బ్లాక్ బాస్టర్ సినిమా ఇచ్చినందుకు వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
సో ఈరోజు Mahesh Babu గారు ఎక్కడున్నారు, ఏంటి, బర్త్డేని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు?
అది మన అందరికీ తెలిసిన విషయమే, మీకు మాకు అందరికీ తెలిసిన విషయమే. బర్త్డే సందర్భంగా ఇక్కడ లేరు, విదేశాలు వెళ్ళారు. ప్రతిసారి వెళ్తారు, ఈసారి కూడా వెళ్ళారు. ఇప్పుడు వచ్చిన తర్వాత RAJAMOULI గారి సినిమా స్టార్ట్ అవుతుంది, అందుకు విదేశాల్లో వెళ్ళడం జరిగింది.
ఓకే, RAJAMOULI movie గురించి మనం ఇంకా చాలా విషయాలు మాట్లాడుకోవాలి.
ఓకే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ FANS ఈ బర్త్డేస్ని ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు? థియేటర్లకు వస్తారా, లేకపోతే వాళ్ళకంటూ అసోసియేషన్ ఉంది కాబట్టి అసోసియేషన్లో సెలబ్రేట్ చేస్తారా?
ముఖ్యంగా ఈ బర్త్డే విషయంలో, హీరోల బర్త్డే విషయంలో, ముఖ్యంగా మా హీరో బర్త్డే విషయంలో ఇంట్లో పుట్టినరోజు కార్యక్రమాలు ఉంటే కూడా బ్రదర్స్కో వాళ్ళకు అప్పచెప్పడం జరుగుతుంది, చూసుకోండి అని. మా హీరో గారిది వస్తున్నట్టు ఇలా కేక్ డిజైన్ చేయించడము, బ్యానర్స్ చేయించడము ఒక వారం రోజుల నుంచే. టికెట్స్ ఇప్పుడు సుదర్శన్కి వచ్చే వరకు ఒక వారం ముందే హౌస్ఫుల్ అయిపోయాయి టికెట్స్.
ఓ,
చాలా క్రౌడ్గా ఉంది. అంటే ఒక వారం నుంచే ప్రణాళిక ఉంటుంది. బర్త్డే ఉన్నా, సినిమా రిలీజ్ ఉన్నా, రీ రిలీజ్ ఉన్నా అదేవిధంగా అందరు ప్రతి ఒక్కరు ప్రతి సెంటర్లో, ప్రతి థియేటర్లో, రెండు రాష్ట్రాల్లో కూడా అదేవిధంగా ఈరోజు ముందు నుంచి ప్లాన్ చేసుకున్నారు.
అంతే.
అభిమానులు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ముందే ప్లాన్ ప్రణాళిక ఉంటుంది కాబట్టి అందరు బాగా ఎంజాయ్ చేస్తారు ఈరోజు.
మీరు ఎప్పటి నుంచి కృష్ణ గారికి కానీ Mahesh Babu గారికి కానీ ఫ్యాన్?
నేను 1987 నుంచి స్టార్ట్ అయ్యాను.
ఓ,
నేను మొగిలిగిద్ద జడ్పీబిహెచ్ఎస్ మన రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి బూర్గుల రామకృష్ణారావు గారు చదివిన స్కూల్లో చదివాము. చాలామంది మేధావులు చదివారు అక్కడ. అక్కడనే మా మిత్రులు బండ్ల గణేష్ గారు కూడా చదవడం జరిగింది అదే స్కూల్లో. అయితే అక్కడి నుంచి 90 నుంచి కంటిన్యూగా SUPER STAR కృష్ణ గారితో అనుమతితోటి కృష్ణ మహేష్ ప్రయాసన స్థాపించుకుంటున్నా సార్ అని నేను అప్పటి నుంచి స్టార్ట్ అయ్యాము.
ఓ,
ఇంతకంటే ముందు కూడా మీ ఛానల్లో ఇవ్వడం జరిగింది ఫొటోస్, ఈరోజు కూడా పంపడం జరిగింది. 1990 అన్న తమ్ముడు షూటింగ్ అప్పుడు మహేష్ బాబుతో సరదాగా క్రికెట్ ఆడుకున్నాం, అదే పద్మాలయ స్టూడియోలో 1990లో అన్న తమ్ముడు గ్యాప్ ఉన్నప్పుడు క్రికెట్ వచ్చినా రాకపోయినా అతను బ్యాటింగ్ చేయడమే, పక్కన నిల్చోవడం, అట్లా హ్యాపీగా చిన్నప్పటి నుంచి అలాగే అలా 1990 నుంచి కంటిన్యూ అవుతున్నాం.
ఓకే. అప్పటి నుంచి మీరు.